హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో పండగ స్పెషల్ వైకుంఠ వాకిల్లు వేసి చూపించబోతున్నాను, చూసేయండి. అంతకన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వేసే ఈ ముగ్గులు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా రావాలనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇవేనండి నేను వేసిన vaikuntha dwaralu. మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching my video.